ఇప్పటికే పలు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి విద్యా సంస్థలు కలిగి ఉన్న వెంకటాచలం మండలం మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు కేంద్ర బిందువు కాబోతోంది. జాతీయ స్థాయిలో ఉన్నత విద్యపై పరిశోధనలు చేసే ఎన్సీఈఆర్టీ సంస్థకు చెందిన భవనానికి నేడు నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం చవటపాలెం గ్రామం సమీపంలో శంకుస్థాపన చేశారు. National Council of Educational Research and Training సెంటర్కు సంబంధించిన టెండర్ ప్రక్రియ పూర్తి కావడంతో మంగళవారం అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ లక్ష్మీ నరసింహ దంపతుల చేతుల మీదుగా ఈ భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఆర్ఐఈ ఓఎస్డీ ప్రొఫెసర్ రమేష్ బాబు సిబ్బంది పాల్గొని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెంకటాచలంలో ఎన్సీఈఆర్టీ ఏర్పడడానికి మాజీ ఉపరాష్ట్రపతి ముఖ్య కారణమని, ఆయన చొరవతోనే వెంకటాచలం మండలం ఎడ్యుకేషనల్ హబ్గా కానుందని, అక్కడ పనులు పూర్తయిన తర్వాత ఈ ప్రదేశంలో సుమారు రెండు వేల మందికి పైగా ఉపాధి లభిస్తుందని తెలిపారు. మొదటి విడతలో మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు పనులు ప్రారంభం కానున్నాయని, దీనివల్ల చుట్టుపక్కల ఉన్న వారికి ఎంతో ఉపయోగపడుతుందని, ఈ సంస్థకు భూములను ఇచ్చిన ప్రతి రైతుకు ధన్యవాదాలు తెలుపుతున్నానని వారు తెలిపారు.
ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్య నాయుడు గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు చౌటపాలెంలో ఇంత పెద్ద విద్యా వ్యవస్థను, ఒక సంస్థను ఇక్కడ ఏర్పాటు చేయగలుగుతున్నామంటే కేవలము అది ఆయన యొక్క కృషి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇదే విద్యా సంస్థను వేరే ప్రాంతాల్లో కూడా స్థాపించాలనేటువంటి ప్రెజర్ ఉన్నప్పటికీ వెంకయ్య నాయుడు గారు పట్టుబట్టి, లేదంటే నెల్లూరుకే ఈ ప్రాంతీయ విద్యా సంస్థను ఇవ్వాలి, సౌత్ ఇండియాలో ఒకటి ఆల్రెడీ ఉన్నది మైసూర్లో, ఆర్ఐ మైసూర్ ఉన్నది, అయినప్పటికీ కూడా సరే మాకు దక్షిణ భారతదేశానికి మరొక ప్రాంతీయ విద్యా సంస్థను ఇచ్చి తీరాల్సిందే అనేటువంటి ఒక గట్టి సంకల్పంతో ఆయన ఈరోజు ఆయన చలవతో ఈరోజు ఇక్కడ ప్రాంతీయ విద్యా సంస్థను ఏర్పాటు చేయబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి భూమి పూజకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మీ యొక్క సహకారం ఎప్పటికీ ఉండాలని చెప్పి ఈ సంస్థను మరింత అభివృద్ధి దశలో నడిపించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని, అలాగే మరీ ముఖ్యంగా ఈ ఏదైతే పొలమును మనకు ప్రాంతీయ విద్యా సంస్థ కోసము రైతులు ఇచ్చి ఉన్నారో వారందరికీ కూడా నిజంగా పాదాభివందనాలు. ఎందుకంటే ఆ రైతే ఇవ్వకపోతే ఈరోజు ఇంత యాభై ఒక్క యాభై ఒక్క ఎకరాల్లో ఇంత పెద్ద సంస్థ అనేటువంటిది ఏర్పాటు చేయడం సాధ్యమైనది కాదు.
రాష్ట్ర ప్రభుత్వం భూమిని మొత్తం ఆర్ఐఈకి ఎన్సీఈఆర్టీకి ఇవ్వడం, మొత్తం భూమి బదలాయించిన తర్వాత ఎన్సీఈఆర్టీ రీసెంట్గా అన్ని పర్మిషన్స్ ఇస్తూ నెల్లూరులో ఆ ఇన్స్టిట్యూషన్ని ఇక్కడ ఇంకా గదుల నిర్మాణం, బిల్డింగ్ నిర్మాణం జరగలేదు కాబట్టి నెల్లూరు విఆర్ కళాశాలలో దాన్ని కొనసాగిస్తూ నెల్లూరులో ప్రారంభించి ఇప్పుడు ఈ ప్రాంతంలో ఏదైతే యాభై ఎకరాలు ఎన్సీఈఆర్టీకి ఇచ్చామో ఆ యాభై ఎకరాల్లో బిల్డింగ్ నిర్మాణం చేయడానికి కేంద్ర మంత్రివర్యులు ధర్మేంద్ర ప్రధాన్ గారు దీనికి సంబంధించిన ప్రొసీడింగ్స్ అంతా ఇచ్చి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్లో కూడా రిలీజ్ చేసి మొట్టమొదటిగా దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయల టెండర్లు కూడా పిలిచి అవన్నీ కూడా పూర్తి చేసుకొని మనం అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న రెండు వేల పదహారు నుంచి ఈ ప్రాంత ప్రజలు, నెల్లూరు వాసులు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కలలు తీరే విధంగా ఎన్సీఈఆర్టీ ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఇదే సమయంలో ఢిల్లీలో కేంద్ర మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు ధర్మేంద్ర ప్రధాన్ గారు ఇక్కడ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం దానికి సంబంధించి వారు ఈరోజు ఢిల్లీలో ప్రకటించడం జరిగింది. మనం ఇక్కడ భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఈ భూమి పూజ తదనంతరం ఇక్కడ ఉన్న అన్ని ఇబ్బందుల్ని అధిగమిస్తూ కాంట్రాక్టర్ వెంటనే పని ప్రారంభించి ఇక్కడ నిర్మాణాలని ఏర్పాటు చేస్తారు.
ఈ సంస్థను కేంద్ర ప్రభుత్వము దాదాపుగా తొమ్మిది వందల కోట్లతో నిర్మించబోతున్నది. రాబోయే రెండున్నర సంవత్సరాల్లో ఇక్కడ అద్భుతమైనటువంటి కట్టడాన్ని, ఒక విద్యా ప్రాంగణాన్ని మనం చూడబోతున్నాము. ఇక్కడ ఏర్పడబోయేటువంటి ప్రాంతీయ విద్యా సంస్థ అన్నది దక్షిణ భారతదేశంలోని నాలుగు రాష్ట్రాల విద్యార్థుల యొక్క ఆశల్ని, ఆకాంక్షల్ని సాకార్యం చేయబోతున్నది. ఆ నాలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, పాండిచ్చేరి. ఈ నాలుగు రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి ఔత్సాహికులైనటువంటి విద్యార్థులను ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దేటువంటి కళాశాలగా ఇది రూపొందించబోతున్నది. కాబట్టి ఇటు కళాశాలలోకు ముందు ముందు దినదినాభివృద్ధి చెందాలని కాంక్షిస్తూ, ఇది రాబోయే రెండున్నర సంవత్సరాల్లో ఒక అద్భుతమైన విద్యా ప్రాంగణంగా ఎదిగి దక్షిణ భారత విద్యార్థుల విద్యావకాశాన్ని తీర్చగలుగుతుందని ఆశిస్తున్నాను.
ఈ చౌటపాలెం గ్రామంలో యాభై ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ కూడా అయిపోయింది. మధ్యలో ఇది మధ్యప్రదేశ్కి మారిపోతుందని ఒక ప్రచారం జరిగింది. దాన్ని మన స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వెంకయ్య నాయుడు గారితో మాట్లాడి దీన్ని మళ్ళా ఇదే ప్రదేశంలో ఇక్కడే కట్టాలని చెప్పేసి వాళ్ళందరితో మాట్లాడి, కలెక్టర్ గారితో, మన ముఖ్యమంత్రి గారితో, వెంకయ్య నాయుడు గారితో మాట్లాడి, మన భారతదేశ ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ గారితో మాట్లాడి ఈరోజు ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. టెండర్ కూడా ఫస్ట్ ఫేజ్ టెండర్ పిలిచారు, దాదాపు రెండు వందల తొంభై తొమ్మిది కోట్లు. మళ్ళా అడిషనల్గా ల్యాండ్ ఇదే కదా, ల్యాండ్ లెవెలింగ్ ఒక నలభై ఆరు కోట్లు, దాని తర్వాత సెకండ్ ఫేజ్లో ఒక మూడు వందల కోట్లు ఇక్కడ ఈ భవనాల నిర్మాణం కోసం పిలుస్తారు.
రాబోయే రోజుల్లో మన ప్రాంతంలో ఈ ఇన్స్టిట్యూట్ వచ్చిన కారణంగా మనకు అనేక ఉపాధి కలిగే విధంగా, మన ప్రాంతంలో చదువుకునేదానికి విద్యార్థులకు మంచి అవకాశం, అదేవిధంగా మన ప్రాంతంలో కొంతమంది పని చేసుకునేదానికి కూడా ఇక్కడ ఉపాధి కలుగుతుంది. కాబట్టి మనందరం కూడా దీన్ని ఆహ్వానించి వాళ్ళకి ఎటువంటి ఆటంకం జరగకుండా త్వరితగతిన ఈ ప్రాజెక్టు పూర్తయ్యే విధంగా మనందరం కూడా కృషి చేస్తామని చెప్పి చెప్పి తెలియజేస్తూ, త్వరగా ఈ ప్రాజెక్టు పూర్తి చేసి గత రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో పూర్తి చేసి మళ్ళీ మన ఈ ప్రభుత్వంలోనే దీన్ని ప్రారంభించుకునే విధంగా ప్రతినిధులందరూ కూడా పనిచేస్తారని చెప్పి చెప్పి ఆశిస్తూ, ఎటువంటి అవసరం వచ్చినప్పుడు కూడా మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమస్యని సాల్వ్ చేసి మిమ్మల్ని ముందుకు తీసుకుపోయేదానికి మా మా వైపు నుంచి మీకు కృషి చేస్తామని చెప్పి చెప్పి తెలియజేస్తూ.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school Doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.